హాయ్ హలో అండి, welcome to my channel Mahasri Talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నవరాత్రుల్లో ఆఖరి రోజుకైతే వచ్చేసాం కదండి. చూస్తూ చూస్తూ అయితే తొమ్మిది రోజులు గడిచిపోయాయి. పదవ రోజుకైతే వచ్చేసాము. ఈ రోజు నుంచి అయితే నవరాత్రులు ముగుస్తాయి. ఆ తర్వాత రోజు దసరా పండుగ. మనకి సంవత్సరం పదకొండు రోజుల జగన్మాతను పూజించుకోవడం మనకి దక్కిందండి. మళ్ళీ పదకొండు రోజులు రావాలి అంటే మళ్ళీ పదకొండు సంవత్సరాల తర్వాత వస్తుందంటండి. అందుకే ఎవరైతే అమ్మవారి పదకొండు రోజులు ఎలా ఎలాంటి అలుపు లేకుండా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో అమ్మకి సేవ చేసుకున్నారో వారందరూ కూడా చాలా చాలా అదృష్టవంతులండి. ఆ అమ్మ మీలో పూజ మీతో పూజ చేయించుకుంది నవరాత్రులు అంటే పూజ ఫలితం అమ్మ తప్పకుండా ఏదో ఒక రూపంలో అయితే ఫలితాన్ని అయితే అమ్మ మనకు అందిస్తుందండి. ఈ నవరాత్రులు ఎవరైతే అమ్మను పూజించుకోలేకపోయామో అనుకున్న వాళ్ళు కనీసం ఈ ఒక్కరోజైనా పూజ అనేది చేసుకోండి. తొమ్మిది రోజులు చేసుకునేంత భాగ్యం అయితే కలుగుతుంది. ఈ ఒక్కరోజు పూజించుకున్నా చాలా మంచిదండి. అలాగే పూజ చేసుకున్న వారికి ఉద్వాసన అనేది ఎప్పుడు చెప్పాలి, అలాగే పూజ పీఠాన్ని ఎప్పుడు కదపాలి అనేది నేనైతే ఈ వీడియోలో చెప్తానండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే నేను వీడియోలో ఏం చెప్తున్నానో మీకైతే అర్థమవుతుంది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందు రోజు పూజ చేసుకున్నాం కదా, పువ్వులన్నీ తీసేసి అలాగే నైవేద్యాలు దీపకుందులు కూడా తీసేసి అక్కడ నీట్గా చేసుకోవాలండి. వేప కొమ్మలు పెట్టుకున్న వారు తీయనవసరం లేదు, బాగా పాడైపోతే తీసుకోండి. నేనైతే తీయలేదండి నిన్న. కానీ దశమి వరకు అమ్మవారిని ఉంచుకొని విజయదశమి తర్వాత అమ్మవారిని ఉద్వాసన చెప్పుకొని మీకైతే సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందండి. మీ వీలుని బట్టి మీరు పూజ అనేది చేసుకోండి, ఏం పర్వాలేదు. నిన్నటి వేపాకులు అలా ఉంచేసానండి. నిన్న నిమ్మకాయ మాల అయితే వేసుకున్నాం కదండి, అది కూడా నేను తీయలేదండి, అలాగే ఉంది. ఎందుకంటే ఆ అమ్మని శాంతింప చేయడానికి అయితే నిమ్మకాయల దండ అయితే అలాగే ఉంచేసానండి. ఈరోజు కూడా అమ్మ అవతారం మహిషాసురమర్దిని కదండి. మనం అమ్మవారిని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో పూజ ఎలా చేసిన అమ్మవారు అనేది స్వీకరి స్వీకరిస్తారండి మన పూజ అనేది. ఆ అమ్మవారిని పూజించడానికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదండి. ఉన్నదాంతోనే ప్రతిరోజు అమ్మవారికి మనం పూజ అనేది చేసుకోవచ్చు. ప్రసాదాలు అయితే అవి పెట్టాలి ఇవి పెట్టాలి అని ఏం భయపడాల్సిన అవసరం లేదండి. మనకున్న దాంతోనే బెల్లం ముక్క పెట్టిన అమ్మవారు స్వీకరిస్తారండి. ఇంకా తర్వాత ఇంకో విషయం ఏంటంటే పండుగలు వస్తున్నాయి కదా, చాలామంది డేట్స్ ఆగిపోవడానికి మెడిసిన్ అయితే వేసుకుంటారండి. అవి అస్సలు చేయకూడదండి. అమ్మవారికి మనకు అనుగ్రహిస్తే మనం తప్పకుండా పూజ అనేది చేసుకుంటామండి. లేదు అంటే అలాంటి ట్యాబ్లెట్స్ ఏవి ఎవరు వేసుకోవద్దండి. ఎందుకని అనుభవంతోనే చెప్తున్నాను. అమ్మవారు అయితే మనకు అలా దర్శనం ఇస్తారండి. అమ్మవారు అయితే ఈరోజు మనకి నీలిరంగులో అమ్మవారికి దర్శనం ఇస్తారండి, నీలిరంగు చీరలో. మీ దగ్గర నీలం పువ్వులు ఏమైనా ఉంటే శంఖం పువ్వులు, నీలం పువ్వులు ఏమైనా ఉంటే పూజ చేసుకోండి. నా దగ్గర అయితే ప్రెసెంట్ నీలం పువ్వులు అనేవి ఏవి లేవండి. నా దగ్గర ఉన్న పువ్వులతోనైతే నేను పూజ చేసుకున్నాను. ప్రత్యేకంగా ఆ పువ్వులనే కాదండి, మన దగ్గర ఉన్న మన దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతో అయితే పూజ అనేది చేసుకోవచ్చు. అమ్మవారికి ప్రసాదంగా అయితే నేను చలిమిడి అండ్ వడపప్పు పెట్టానండి. అమ్మవారికి అఖండ దీపం పెట్టుకునే వాళ్ళు అమ్మవారికి ఉద్వాసన ఎప్పుడు చెప్పాలి, ఈ పదవ రోజు రోజు కదపాలా అంటే ఈసారి మనకి నవరాత్రులు అంటే తొమ్మిది రాత్రులు కదండి.
పదో రోజు
ఈసారి మనకి పది వచ్చాయి కాబట్టి పది నవరాత్రులు అని అర్థం అండి. ఈ నవరాత్రులు అంటే పది రాత్రులు గడిచిన తర్వాత నవరాత్రులు అనేవి ముగుస్తాయి. అలా మనకి పది రాత్రులు ముగిసిన తర్వాత విజయదశమి రోజున అమ్మవారి పటాన్ని అయితే పీఠాన్ని అయితే కదపాలండి. అంటే అక్టోబర్ రెండవ తేదీన గురువారం అమ్మవారి పూజ చేసిన తర్వాత పీట అయితే కదపాలండి. అలాగే అమ్మవారిని ఏ సమయంలో కదపాలి అంటే విజయదశమి పూజ తర్వాత వరకు పీఠాన్ని అయితే కదపొచ్చండి. అయితే చాలామంది విజయదశమి రోజు మాకు కుదరదండి, ఊరు వెళ్ళాలి అని అలా అనుకున్న వాళ్ళు అయితే మాత్రం ఈ రోజు ఒకటో తేదీ కదండి, బుధవారం పూజ చేసుకొని అమ్మవారి పీటను అయితే కదపొచ్చండి. అమ్మవారికి ఉద్వాసం అయితే చెప్పుకోండి. అయితే ఈ పదవ రోజున మీరు ఉదయాన్నే నిద్ర లేచి అన్ని పనులు చేసుకొని అమ్మవారికి పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి ఉద్వాసం అనేది చెప్పుకోవాలండి. అలాగే పీఠాన్ని కూడా కదపొచ్చు. లేదా మార్నింగ్ కదపలేము అనుకునే వారు బుధవారం సాయంత్రం అమ్మవారి పీట కదపొచ్చండి. ఈ సంవత్సరం నాకు కుదరలేదు అమ్మ అంటే అమ్మ మనల్ని కరుణిస్తారండి, ఏం పర్వాలేదు, నెక్స్ట్ ఇయర్ అయినా హ్యాపీగా చేసుకోండి. ఇక్కడ పువ్వులు చూస్తున్నారు కదా, శివాలయంలో అమ్మవారికి అయితే ఈరోజు ఎర్రని కలువ పువ్వులతో అయితే అమ్మవారికి పూజ అనేది చేశారండి. నా రెండు కళ్ళు సరిపోలేదండి, పూజ అయితే అంత బాగా చేశారు. అందరి చేతుల మీద పువ్వులు తీసుకొని అమ్మవారికి అయితే చాలా బాగా అలంకరించి బాగా పూజ అయితే చేశారండి. అలాంటి అదృష్టం నాకు దక్కినందుకు నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. అందుకనే మీకైతే ఈ వీడియో చూపిస్తున్నాను, మీరు కూడా దండం అనేది పెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీకి మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. ఇంకా పూజ విషయంలో ఏమైనా డౌట్స్ ఉంటే నాకు
కామెంట్ అయితే చేయండి.
మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ మనం కలుద్దామండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ కన్ బెల్ కొట్టడం అయితే మర్చిపోవద్దు, ఎందుకంటే ఎప్పుడైనా నేను వీడియో అనేది పోస్ట్ చేస్తే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thanks for watching. Bye bye. జై దుర్గమ్మ తల్లి.